మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా సమీకృత జిల్లా కలెక్టరేట్ కార్యాలయ సమీపంలోని ఈవీఎం గోడౌన్లో జరుగుతున్న ఎలక్ట్రానిక్ యంత్రాల మొదటి లెవెల్ చెకింగ్ పూర్తి అయిందని, గురువారం వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో మాక్ పోల్ నిర్వహించబడుతుందని అదనపు Collector Ch. Priyanka తెలిపారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు రానున్న పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో బ్యాలెట్ యూనిట్లు 2803, కంట్రోల్ యూనిట్లు 1742, వివిపాట్లు 1848 మొదటి లెవెల్ చెకింగ్ పూర్తి చేయడం జరిగిందన్నారు. ఈసీఐఎల్ ఇంజనీర్ల బృందం ఆధ్వర్యంలో ఫస్ట్ లెవెల్ చెకింగ్ ప్రక్రియ బుధవారానికి ముగిసిందన్నారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలు, ప్రజల సమక్షంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల Electronic Voting Machines పనితీరును ప్రయోగాత్మకంగా పరిశీలించేందుకు వీలుగా ర్యాండమ్ పద్ధతిన మాక్ పోల్ గురువారం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల superintendent Srinivasaraju, election superintendent Srinivasaraju, DT Venu సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.